నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుమల నడకదారిలో పాము కలకలం. తిరుమల నడకదారిలో ఎనిమిది అడుగుల పొడవైన పాము భక్తులకు కనిపించడంతో వెంటనే టీటీడీ ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడుకు సమాచారం అందించగా పామును పట్టుకొని అవ్వాచారి కోనలో వదిలేశారు. నడకదారిలో వరుసగా వారం రోజుల వ్యవధిలో ఇలాంటి పాములు రెండుసార్లు కనిపించాయి. నడకదారిలో భక్తులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ అధికారులు సూచించారు.
ముఖ్యంగా చెప్పుకుంటే బాగుందా?
ముడేస్తాను తలకాయ.
ఏం కాదులే.
అది పోతా ఉంటుంది అంతే. మీ పాటికి మీరు పోండి, వాళ్ళ పాటలు తీసుకుంటారు.
మైక్
ఈ నుంచి వచ్చింటే బాగుండు. అది ఇంట్లో వస్తే తీసుకోండి ఇప్పుడు.
రారా నువ్వేమి?
Guys, everybody, I this is the stuff.
అంతే, కూరగాయ చెట్టులోనే ఉండింది అంతే.
లాగ్.
ఆ.
కాదు కాదు, జరిపోదు. నా పేరు భాస్కర్ నాయుడు, తెలిసిందే. ఫోన్ మెసేజ్ మేరకు గోరకా షెడ్ కాడ పాముందని ఫోన్ వచ్చింది. ఆ మేరకు వచ్చి చూడగా అది జరిపోతూ ఆరు అడుగులు ఉంది. దాన్ని తీసుకుపోయి అవా చేరుకోవడంలో వదులుతా. ఇది విషం, విషం లేనిది, విషం ఉండదు, విషపూరితం కాదు, తక్కువ విషము, డోసేజ్ తక్కువ అనమాట. ఇది కరిచినా ఏం ప్రాణానికి ఏం ఇబ్బంది.
ఫస్ట్ ఫస్ట్ నుంచి చెప్పు.
నా పేరు అందరికీ తెలిసిందే, భాస్కర్ నాయుడు అంటారు. స్నేక్ క్యాచింగ్. ఆ ఫోన్ మెసేజ్ మేరకు గోర్ఖా షెడ్ కాడ పాము ఉందని చెప్పి ఫోన్ వచ్చింది. ఇమీడియట్గా వచ్చి చూడగా అది జరిపోతూ ఆరు అడుగులు ఉంది. విషం అయితే దానికి లేదు, తక్కువ విషం ఉంటుంది. మనిషికి ఎలాంటి ప్రాణం హాని లేదు. కాబట్టి దీన్ని తీసుకుపోయి ఆవా చేరుకోవడంలో వదిలేస్తున్నాం.
ఎన్ని ఎక్కడ గూర్ఖా షెడ్
అడుగులు గోర్ఖా షెడ్ డౌన్ అయ్యేటప్పుడు బ్రిడ్జ్ వస్తుంది, బ్రిడ్జ్ పక్కన గోర్ఖా షెడ్ నడకదారి.
నడకదారి. ఓకే.